ఏమి ఇయ్యదు.
ఏం అయ్యేది లేక.
ఇద్దరు పెండ్లల్లా ఒక పెండ్లమ్మ అడుగుతుంటే
ఓ అబ్బాయి అడుగుతుంటే నువ్వు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ వెంకటేష్. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో వచ్చేసి నేను బైరడపల్లి దగ్గర ఉన్నటువంటి ఊరు పేరునా పెద్దపూర్ గ్రామానికి వచ్చాను.
పెద్దపురం.
పెద్దపూర్ గ్రామంలో అన్న పేరు నారాయణప్ప. నారాయణప్ప కదా?
నారాయణ.
నారాయణప్ప అన్న వచ్చేసి ప్రముఖ హస్త వైద్య నిపుణులు. ఏమిట్లో అంటే ఈ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు ఒక గివ్ అవే అయితే ఇవ్వబోతున్నాను. అదేమిటంటే 5 కమెంట్లకి ఒక్కొక్కరికి 50-50 రూపీస్ ఫోన్పే అయితే చేయడం జరుగుతుంది. ఈ వీడియో చూసిన వాళ్ళు ఒక లైక్ ప్లస్ ఒక కామెంట్ చేయండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు పెట్టే కామెంట్ వలన కామెంట్ పిక్కర్ అనేటటువంటి ఒక యాప్ ద్వారా కామెంట్స్ని ర్యాండమ్గా పిక్ చేయడం జరుగుతుంది. ర్యాండమ్గా పిక్ చేసిన వాళ్ళ యొక్క ఫోన్పే నెంబర్స్కి 50-50 రూపీస్, 5 మెంబర్స్కి 250 రూపీస్ గివ్ అవే అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి గివ్ అవేస్ నెక్స్ట్ మన ఛానల్లో కంటిన్యూస్ రాబోతాయి. వేరే లెవెల్ ఉంటుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి వీడియోస్ని ఎవరు మిస్ అవ్వకండి. అంటే ఈ విరిగిపోయిండే కాళ్ళు, చేతులు వీటికన్నిటికీ కట్లు కడతారు.
బోన్.
బోన్స్కి గన చాలా మంచిగా బాగా నయం అవుతా ఉంది అనేసి ప్రజల దగ్గర కూడా టాక్. ఇప్పుడు నేనైతే మీకు ఆల్రెడీ ఒక వీడియోని ఈ వీడియో తర్వాత చేసి చూపించడం జరుగుతుంది. ఆ వీడియోలో మీరు చూడొచ్చు వాళ్ళు ఏ విధంగా కట్లు కడతారు, ఏ విధంగా సేవ చేస్తారని. బాగా అవుతుంది అనేసి మంచి టాక్ ఇక్కడ. మీరు
అయితే నేను ముందాకు నూరుకొని వచ్చిండలే.
నన్ను
లేదు, ముందాకు నూరుకొస్తే ఏమి కట్టు కడతా ఉంటా.
కిందకు పడుకో, కిందకు పెట్టుకో మడి.
అట్లే గుండుగా రాకుండా ఇది ఎట్లుందో అట్లే ఇట్లు చుట్టాలి అట్లా.
బెంగళూరు 1,10,000 ఉండాలి కానీ మనం ఒక్క రూపాయి చెప్పండి.
ఏమే?
కిడ్నీలో రాళ్ళు ఉంటే పాకిస్తాన్లో మందాకు
అవునా?
వాళ్ళ మేలు అయిపోయినాక వాళ్ళ ఇల్లు దేవుడికి ఏమైనా ఇష్టమంటే వాళ్ళు వేసుకోవచ్చు అంతే.
పట్టుకోను పట్టుకుంటాను వస్తున్నా పట్టుకునేది.
పట్టుకుంది
పట్టుకుంటా పట్టుకుంటా.
కింద కింద పట్టుకుని కింద
కిందే కిందే రావాలి చెయ్యి, ఈడ్చి పట్టుకో.
అట్లే అట్లే అట్లే. పేరు నీ పేరా?
నేనే మాట చెప్తాను, నాకు తెలుసు.
ఏమి లేదు.
ఆ గాయం
ఏం అయ్యేది లేక.
ఇద్దరు పెండ్లల్లా ఒక పెండ్లమ్మ అడుగుతాను, అప్పుడే తెలుసు.
ఓ అబ్బాయి అడుగుతా అంటే నువ్వు నిండే.
దొడ్లో సోహరుడు కదా.
అదే అదేలే.
ఒక పెండ్లం అయితే బాగా చూస్తారు.
ఇప్పుడు నాకు ఇద్దరు పెళ్ళ ఏం చేసేది?
అవునమ్మా, ఇద్దరు పిల్లలమ్మా ఇక్క ఊరికైనా చెప్పిస్తారు అట్లా కదా.
లేదు, చేసుకో అంటే లేదా మా మామ సొంత మామ మామ కూతురు ఉండే 5 ఎకరాలు ఇస్తాం చేసుకోమంటే మీరు చేసుకున్నాక ఫస్ట్ ఇద్దరు
మగవాళ్ళు ఎట్లమ్మా?
ఎలా చేసుకోను కదా ఇంకెలా
ఆడబిడ్డలే. లేదా ఫస్ట్ ఇద్దరు ఆడబిడ్డలే చేసుకోమంటే 50 బిడ్డలు కూడా నేను చేసుకున్నాను అనేసి. నువ్వు 5 ఎకరాలు ఇచ్చిన వద్దు, నువ్వు 50 ఎకరాలు ఇచ్చిన వద్దు.
అవునా?
మురుబాలు ఇల్లు ఇస్తాము, మురుబాలు ఇల్లు ఇచ్చినా వద్దు ఓకే అని చెప్తా ఇద్దరు.
చేసుకునేది లేక ఇంకేంటి చేసుకుంటాడు?
ఏం లేదు చేసుకో.
వయసు అంత అయిపోయింది, ఇంకేం చేసుకుంటాడు?
మడి కాలు మడి కాలు మడి
ఇంక చేసుకుంటాడు.
ఇప్పుడు అప్పుడు
మడి
మనముడు మనవరాండ్లు ఆరుగురు ఉండారు
చేసుకోమంటే ఇప్పుడు కాళ్ళు కూడా పట్టుకోండి కదా.
మడి ఇట్లే పట్టుకో చెయ్యి,
ఇప్పుడు. మనముడు
ఏనా చెప్పు
కాళ్ళు పట్టుకోవాల. అట్లా ఇప్పుడు లేస్తానే ఫ్రీగా ఉండాలమ్మా, అయినా నడకూడదు. కట్టు కట్టేసినామంటే ఇప్పుడే సరిపోయాడల్లా అట్లా కోసి మోకాళ్ళు కట్టు కట్టేసి.
ఎక్కువ నడద్దు, రేపు పరిగెత్తుమని చెప్తాను. దానికి ఏదో అట్లా మెల్లగా పోయి అట్లా కూర్చోాలి బండిలో.
మా ఊరు ఇంకా బాలప్పని కూడా ఒకడు వచ్చిండే, వాడు చెప్పే పెద్దపూర్ అనుకో
కరెక్ట్గా కూర్చుంటుంది.
నేను చూడే ఒగ్గే దినం కుదురుకొని వచ్చేసిండాను అని.
అవును,
బాయిలో ఈత
బాగాడా
బోర్ పెట్టేసి
కొట్టేపోయా,
ఈడ్స్ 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 పట్టుకో.
సర్చ్ చెయ్యి.
ఈత కొట్టేపోయి మెట్లు ఏమో తొందరకి వచ్చిండే వాడు చెప్పా.
ఒకే కట్టు, రెండో కట్టు కట్టేలే, పిచ్చిలు అయిపోయిందిలే. ఒక కట్టే కట్టే, ఒకే కట్టుకే సరిపోదు అట్లా కట్టే.
నాకేమన్నా చెప్పు చెప్పు అంటే అంటే నేను
ఇంకొకటి చేసుకో.
నువ్వు బోర్డు ఒకటి పెడితే కదా రోడ్లో, బోర్డు ఒకటి పెడితే కదా.
బోర్డు రోడ్డు వేసే కదా, ఎందుకు ఏం బోర్డు
ఏం కావాల్సిందే
ఏం రోడ్డు చెప్తానే
వద్దులే. అయ్యో
మనమే ఒకరికొకరు
ఉండారా.
ఏమ్మా
తెలుసుకున్నా సార్. ఇప్పుడు వాళ్ళంతా మాకు చెప్పారు ఇట్లా బాయ్.
ఇప్పుడు సంవత్సరం ఇంకా తెలుసు మాకే.
మా పిల్లం కూడా ఏడ పోలేనా, వద్దమ్మా నీ దగ్గర పోదాం నువ్వు ఉండమ్మా అని నెలలు ఇంకా ఏమరిస్తే నాకు బిడ్డలు చిక్లా నెలలు ఇంకా
అప్పుడు కాళ్ళు మా కాళ్ళు నొప్పులే ఉండింది. ఏమన్నా మా కాళ్ళు
వాళ్ళు కూడా మీ ఊరా? మేము మేము కూడా
పట్టుకోవాలా.
కాళ్ళు మా కాళ్ళు నొప్పులే ఉండింది అప్పుడు.
ఉండిపోయింది చూడు.
ఇప్పుడు ఇట్లా అయిందానికి వచ్చింది.
కాదు, మీరు మగోళ్ళు మీ ఒక పెళ్ళ ముందు దీని తప్పు కూడా చెప్పేస్తారు.
అంటే
లేదు లేదు తెలుసు వాళ్ళకి.
సాకని నేను ఉంటే ఇప్పుడు ఆరుగురు ఉండారు మనములో. ఇంకా పెండ్లాం చేసుకుంటే ఇంకొక ఆరుగురు అయింటే 12 మంచిగా ఉండింటారు కదా.
ఒక డజనా
లేదు, ఒక కూతురికి ఇద్దరు, ఒక కూతురికి ఇద్దరు,
ఉండింటారు కదా
అంటే జనాలు ఉండే కొద్ది బలం జాస్తి
నా కొడుకు ఇద్దరు, అట్లా
అట్లా
అవుతుంది.
ఆరుగురు లెక్క.
ఆరుగురు.
మనలో మనవరాళ్ళు
వాళ్ళ లెక్కలే ఇద్దరే లెక్క.
మా లెక్క ఇద్దరే.
ఏమ్మా
వాళ్ళకి అదేమి పెద్దలు చెప్పి ఉన్నారు, కూతురు పుట్టిన సాగేది కుక్కను సాగేది రెండు ఒకటి అని.
అట్లా లేదప్పా, వాళ్ళకు అంత ప్రేమ ఈ బిడ్డలకు ఉండేది.
ఎప్పుడు అమ్మా ఉండేలే, కాకపోతే మురిపిస్తారు, కాకపోతే సాంగ్యం అబద్ధం చెప్పినారు కదా.
మురిపిస్తారప్ప వాళ్ళు.
వస్తారు అంగడికి, ఇంటికాడ అమ్మేస్తారు. మళ్ళీ నాన్న నేను ఏ అంగడికి వస్తానంటారు, ఈడ అమ్మేస్తారు. అట్లా.
నాకు నా మనమడు నా కూతురు పెట్టున్నాడు బెంగళూరులో. మన నానా నానా అని వానికి సుస్తు అయిపోయినాడు, నానా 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 అని. రా నాయనా అని మన కూతురు పోతే పట్టుకొని ఎగర్లాడతాడప్ప.
అంటే వాళ్ళు అందించినట్లుంటారు కదా, వీళ్ళు దగ్గర ఉంటారు కదా, అదే అంతే తేడా.
లేదు, ఇంకా నాకు కొడుకు పెళ్ళి.
కాక నేను చెప్పేది కాదు, అయింటే వాళ్ళు అందించినట్టుంటారు, వీళ్ళు దగ్గరలో ఉంటారు.
ఇప్పుడు నా ఇంట్లో, మా ఇంట్లో కూడా నా కొడుకు ఉన్నాడు కదా, డైలీ అంగడికి వస్తాడు. అది నేను చెప్పేది. ఆడ ఉంటాడు, నా దగ్గరికి మాత్రం ఈడ అలవాటు చేయలే. ఆడ వాళ్ళ ముగ్గురిని ఆడిస్తాడు. వాళ్ళ అమ్మని, వాళ్ళ అబ్బని, ఈ అమ్మని. గవ్వమ్మ, గవ్వమ్మ అనుకొని ముగ్గురిని ఆడిస్తాడు వాడు.
గవ్వమ్మ, గవ్వమ్మ అంటాడా?
గవ్వమ్మ.
నీ పేరు గౌరమ్మ.
సందమ్మ, గవ్వమ్మ. ఏడొస్తే ఏమి లే, వస్తే నీకు గురువు, ఖుషి టీవీ.
చెల్లెలు చేస్తే చాలు ఇప్పుడు చిన్నోళ్ళు.
మలిపించేస్తా. ఏడొస్తే చెల్లెలు దగ్గర.
ఏమ్మా?
ఖుషి టీవీ.
ఇంకా అమ్మతో అబ్బతో కూడా ఉంటే వాళ్ళు ఇస్తారా? అట్లా.
మీరు అదురుకో. మీరు ముందు కాలు ఊరుతుందమ్మా, ఊది తగ్గేది. ఇది ఊరుతుంది. ఇది కదా.
నూనె వేసే
ముందు నూనె ఏం వేసే పని లేదు. బేస్తాను తోడుకోవాలి. బేస్తాను తోడుకొస్తే 3 దినాలు.
3 దినాలు.
ఇప్పుడు ఆదివారం కదా, సోమవారం, మంగళవారం, బుధవారం 3 దినాలు ఉంటే చాలు.
నూనె ఇప్పుడు ఏమి వేసే పని?
నూనె ఇప్పుడు ఏమి వేయదు.
ఇప్పుడు నూనె తీసుకొని పోయే పని కదా.
తీసుకుపోయి కూడా పని లేదు.
నాకు సుమారు వస్తుంది. చూసుకుంటా.
తీ, తీ, చక్కగా తీసేయి.
ఇక్కడ మీరు కట్లు కడతారు కదా, దేనికి దేనికి కడతారు? ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
చేయిలు, కాళ్ళు, ఎముకల గురించి మొత్తం కడతారు.
ఎముకల గురించి అంటే ఇప్పుడు బండ్లలో కానీ యాక్సిడెంట్లు జరుగుతాయి.
జరిగేవి అంతా. గాయం లేకుండా ఉంటే, బ్లడ్ రాకుండా ఉంటే ఒకే కట్టుకు బాగా అయిపోతుంది.
ఒకే కట్టుకి బాగా అవుతుంది.
బ్లడ్ రాకుండా ఉండాలి.
మీరు ఎప్పుడు ఇక్కడే ఉంటారు?
ఎప్పుడు ఇక్కడే ఉంటాం.
మన ఛానల్లో ఎవరికైనా ఇలాంటి సమస్యలు ఉంటే మాత్రం వచ్చి అన్నగారిని తప్పకుండా కలండి.
ఎన్ని సంవత్సరాల నుంచి కడుతున్నారు?
40 సంవత్సరాలుగా కడతాం.
40 సంవత్సరాల నుంచి కడుతున్నారు అంటే మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి పర్సన్, దీని గురించి బాగా పట్టున్నటువంటి పర్సన్ అని చెప్పొచ్చు.
అట్లే ప్లస్ వచ్చి వాళ్ళ తాత వాళ్ళు, కడతా ఉంటారేమో.
వీళ్ళ యొక్క ఫోన్ నెంబరు, ఈ డీటెయిల్స్ అన్ని నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. ఎవరికైనా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉంటే తప్పకుండా ఇక్కడికి వచ్చి విజిట్ చేయండి. Thank you so much.